అందరికీ నమస్కారం అండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ నెల జీతాలు, పెన్షన్ల గురించి ముఖ్యమైన సమాచారం అండి. దాదాపు నిన్న సాయంత్రం నుంచే బిల్లుల్లో కదలిక వేగం పెరిగింది. ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించి బిల్లులన్నీ ఈకుబేర్ వ్యవస్థలోకి విజయవంతంగా చేరాయి. సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఈ ప్రక్రియ ప్రారంభమైంది. ఆ తర్వాత 6 గంటల సమయానికి ఉద్యోగులకు సంబంధించిన బిల్లులన్నీ బ్యాచ్ నెంబర్లు కేటాయించడం పూర్తయింది. ఇక రాత్రి 7 గంటల నుంచి బ్యాచ్ నెంబర్లు పొందిన ఉద్యోగులందరికీ దాదాపు జీతాలు జమ కావడం కూడా ప్రారంభమైంది. ఇప్పటికే చాలా శాఖల్లో దాదాపు 50%కు పైగా జీతాలు జమ అయ్యాయి. ఇది నిజంగా శుభవార్తే. అయితే పెన్షనర్ల విషయానికి వస్తే నిన్న సాయంత్రం 4 గంటలకి ఈకుబేర్లోకి వెళ్ళినప్పటికీ ఆ తర్వాత ఎటువంటి కదలిక కనిపించలేదు. కానీ ఈ రోజు తెల్లవారి నుంచి కూడా కొన్ని పెన్షన్ బిల్లుల్లో కూడా కదలిక వచ్చింది. ఇప్పటికే 10 నుండి 30% వరకు పెన్షన్లు కొన్ని చోట్ల జమ అయినట్టు సమాచారం. ఇంతకుముందు చెప్పినట్లుగానే దాదాపు 80% ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు బిల్లులు ఈకుబేర్లోకి అయితే చేరాయండి. ఈ 80% బిల్లులు అంటే ఈకుబేర్లో ఉన్న 99% బిల్లులన్నిటికీ ఈ రోజు సాయంత్రం లేదా ఈ రోజు రాత్రి లోప ఖచ్చితంగా జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద ఈ రోజు రాత్రికి 70 నుండి 80% వరకు జీతాలు పూర్తి స్థాయిలో పెన్షన్లు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన వారికి ఏదైనా సాంకేతిక లోపం వల్ల, అంటే ఉదాహరణకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ లేదా బిల్ not approved వంటివి ఆలస్యమైతే సోమవారం నాటికి జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎక్కువ భాగం బిల్లులన్నీ కూడా ఈ రోజు రాత్రికి పూర్తిగా 100% కూడా జమ అవుతాయని ఆశిస్తున్నాం.